హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ulava charu ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. దానికోసం అయితే వీడియోలో చూపించినట్టుగా నేనైతే అర గ్లాస్ వరకు కందులు, అర గ్లాస్ వరకు అయితే ఉలవలు తీసుకొని సైడ్కి అయితే పెట్టేసి వాష్ చేసుకోలేదు. కాసేపు అయితే అలా నానబెట్టాలండి. నానబెట్టుకొని అందులోకి 2 టమాటాలు అయితే తీసుకున్నాను. 2 రెబ్బల చింతపండు కూడా తీసుకొని వాష్ చేసుకొని మనం మిక్సీ అయితే చేసుకోవాలండి. మీకు చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా అయితే మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని ఇందులో మనం దీన్ని అయితే మనం ఫస్ట్ ఫిల్టర్ చేయాలన్నమాట. ఫిల్టర్ చేసిన తర్వాత ఇంకేమైనా ఉంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కూడా మనం ఫిల్టర్ చేసుకోవచ్చు. టమాటా అండ్ చింతపండు సూప్ అండి ఇది. ఉలవచారులో కలిపితే చారు అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఉలవచారు వల్ల మనకు యూజెస్ ఏంటి అంటే ఇది ఆరోగ్యానికి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానీ, చర్మం కాంతివంతంగా ఉండడానికి కానీ ఇది ఎంతో ఉపయోగపడుతుందన్నమాట. ఇందులో అంతేకాకుండా ఫైబర్, ప్రోటీన్, యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఇదైతే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. గుండె ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది, చర్మానికి కూడా చాలా, చర్మం కాంతివంతంగా ఉండడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా ఇది క్యాన్సర్ నివారణకు కూడా యూస్ఫుల్గా ఉంటుందండి. బోన్స్ వీక్గా ఉంటే ఈ చారు కనుక వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ తీసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, నేనైతే టమాటా అండ్ చింతపండు రసాన్ని కూడా తీసి ఫిల్టర్ చేసి సైడ్కి అయితే పెట్టాను. ఈలోపు మనకి కుక్కర్లో ఇవి ఉలవలు కూడా బాగా కుక్ అయిపోయాయి. ఈ మిశ్రమాన్ని అయితే మనం ఫిల్టర్ చేసి సపరేట్ చేసుకోవాలన్నమాట. ఒక జల్లి బుట్ట తీసుకొని ఆ జల్లి బుట్టలో పోసి ఉలవ గుగ్గిళ్ళు కూడా మనం సపరేట్ చేసుకుంటే టమాటా రసం తీసాం కదా, అందులోనే ఇది యాడ్ చేస్తే సరిపోతుంది. సో ఉలవ గుగ్గిళ్ళు అండ్ రసాన్ని సైడ్కి తీసి పెట్టుకుంటే ఈ విధంగా మనకు సరిపోతుంది అన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కారం పొడి కూడా వేసుకోవాలన్నమాట. ఈ రసంలోనే వేసుకొని మనం పోపు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వస్తుందండి ఉలవచారు అనేది. ఈ టమాటా చింతపండు రసాలు రెండు కలపడం వల్ల ఉలవచారు అనేది చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. పోపు కోసం అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నానండి.
తీసుకొని పోపుకు సరిపడా ఆయిల్ పోసుకొని పోపు గిన్నెలో వేసుకోవాలి. అలా పోపు వచ్చిన తర్వాత ఒక ఆనియన్, 2-3 పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి. తీసుకొని పోపులో వేసి కాసేపు అలా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం కలుపుకోవాలి. 2 ఎండుమిర్చీలు కూడా వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే అల్లం పేస్ట్ అండి. అల్లం పేస్ట్ మనం అప్పటికప్పుడు దంచేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. అంతేకాకుండా ఉలవచారు అనేది మలబద్ధకాన్ని నివారిస్తుందండి. జీర్ణ వ్యవస్థకు కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. నెక్స్ట్ నేనైతే ఒక స్పూన్ వరకు అయితే పసుపు, ధనియా పౌడర్ అయితే తీసుకున్నాను. కాస్త ఇంగువ కూడా తీసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ వరకు అయితే కారం పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. కలుపుకొని కాస్త కొత్తిమీర కూడా వేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి చారుని అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మనకు పోపు అనేది మ్యాక్సిమం రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే మనం చేసుకోవాలండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసాను. వేసుకొని మళ్ళీ కాసేపు కలుపుకొని ఫ్యూ మినిట్స్ వరకు అయితే అలా ఉంచేయాలి. మనం నెక్స్ట్ అలా ఉంచిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకునే రసం చారు అయితే ఇందులో పోసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వస్తుందన్నమాట మనకు చారు. ఒక టేస్టీగా ఉంటుంది. సాల్ట్ లాస్ట్లో అయిపోయాక టేస్ట్ చూసి సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం ఉలవచారు అనేది చేసుకోవాలండి. బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అన్నమాట. సో కాసేపు ఇది వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కాసేపు అలా ఫ్యూ మినిట్స్ మరిగించుకోవాలి. మరిగించుకుంటే మనకి టేస్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే మనం టమాటాలు కూడా వేసాం కదా, అవి మనం డైరెక్ట్ మిక్సీలో వేసి పట్టి మనం రసం తీసాం కాబట్టి ఆ టమాటా రసం బాగా మరిగించడానికి అనేసి మనం ఫ్యూ మినిట్స్ అయితే చారునైతే మరిగించుకోవాలి. మరిగితే మనకి లాస్ట్లోకి చారు అనేది టేస్టీగా వస్తుంది.
ఈ విధంగా చేసి చూడండి. మీరు రైస్లో పోసుకొని తినడం కంటే మీరైతే డైరెక్ట్ చారే తాగేస్తామంటారండి, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. చారు ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. కాస్త అలా మరిగించుకొని దించేసుకుంటే మనకు కావాల్సినటువంటి ఉలవచారు అనేది రెడీ అయిపోతుంది. పైన మనకు ఆ ఫోమ్ అనేది వస్తుంది కదా, ఆ ఫోమ్ అనేది పోవాలన్నమాట. ఆ ఫోమ్ అనేది పోతే మనకు చారు అనేది రెడీ అయిపోయినట్లు తెలుస్తుంది. సో పోయింది కదా, ఇప్పుడు మనకు చారు రెడీ అయిపోయిందండి. Thank you all of.